S8 news కి స్వాగతం. నందిగామ మండలం చేగూరు జిల్లా పరిషత్ హైస్కూల్లో సీడీపీఓ నాగమణి ఆధ్వర్యంలో తల్లిపాల వారోత్సవాల కార్యక్రమాన్ని జ్యోతి ప్రజ్వలన చేసి ఎమ్మెల్యే వీర్లపల్లి శంకర్ ప్రారంభించారు. పాఠశాల ప్రాంగణంలో ఉన్న సరస్వతి విగ్రహానికి ఎమ్మెల్యే పూలమాలలు వేశారు. ఈ సందర్భంగా తల్లిపాల వారోత్సవాల ప్రాముఖ్యతను సీడీపీఓ నాగమణి తెలియజేశారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎంపీపీ ఎంపీ ప్రియాంక శివశంకర్ గౌడ్, మాజీ ఎంపీటీసీలు చంద్రపాల్ రెడ్డి, దేపల్లి కుమార్ గౌడ్, ఎంఆర్ఓ రాజేశ్వర్, ఎంపీడీఓ సునీత, మాజీ సర్పంచ్ మణెమ్మ, కాంగ్రెస్ మండల అధ్యక్షుడు నరసింహులు యాదవ్, పసుల బుచ్చయ్య, దేపల్లి శంకరయ్య గౌడ్, గావలి కృష్ణ యాదవ్, మంగళ శ్రీశైలం, శివ, అధికారులు, అంగన్వాడీ టీచర్లు, ఆశా వర్కర్లు, మహిళలు, వైద్యులు, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
Students, please take your seat. Students కూడా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం మేడం. అలాగే గౌరవనీయులు శ్రీ గణేష్ గారు, ఎక్స్ జెడ్పీటీసీ నందిగామ గారిని కూడా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. అలాగే ఎక్స్ ఎంపీటీసీ కుమారస్వామి గారు, ఎక్స్ ఎంపీటీసీ కొమ్ము కృష్ణ గారు, ఎంపీటీసీ చంద్రపాల్ గారిని కూడా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. అలాగే శ్రీ జంగా నరసింహులు గారు, కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు నందిగామ గారిని కూడా వేదిక మీదకి సవినయంగా ఆహ్వానిస్తున్నాం సార్. అలాగే గౌరవనీయులు శ్రీమతి నాగమణి గారు, సిడిపిఓ షాద్ నగర్ డివిజన్ గారిని కూడా సవినయంగా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం సార్. అలాగే శ్రీ విట్ ఆహ్వానిస్తున్నాము. అలాగే డాక్టర్ శివాని గారు, ప్రొఫెసర్ జిమ్స్ గైనకాలజీ గారిని కూడా, అలాగే చంద్రకళ మహిళా సమైక్య అధ్యక్షురాలు కూడా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం మేడం మిమ్మల్ని కూడా. Sir, please be seated. Ma'am, take your seats. కార్యక్రమం మా ఎమ్మెల్యే గారు సంధ్య గారి, కవిత వారి, మరి నజ్రీన్ గారి వారి వారి పిల్లలకు చేయిస్తున్న అదృష్టంగా భావిస్తున్న తల్లిదండ్రులు కూడా, గ్రామస్తులు కూడా చాలా అదృష్టంగా, మా పాఠశాల తరఫున కూడా చాలా అదృష్టంగా భావిస్తున్నాం సార్. ప్రత్యేకంగా ధన్యవాదాలు. ఒకసారి అందరూ గట్టిగా టీచర్ క్లాప్స్ మరి ఒకసారి. 1, 2, 3.
మీరు మధ్యలో రండి, జిమ్స్ వాళ్ళు వస్తారు.
సార్, జెడ్పిహెచ్ఎస్ కొల్తూరు స్టాఫ్ ఎక్కడున్నా సార్, సార్.
ఈ విషయంలో సార్ చక్కగా ఇది చేశారు. కానీ రంగారెడ్డి జిల్లా మాత్రం ఆగిపోయింది. అటువంటి రంగారెడ్డి జిల్లాలో ట్రాన్స్ఫర్స్ ప్రమోషన్
Teacher claps, 1, 2, 3. ఇవ్వండి, ఇవ్వండి మేడం, అట్లే లైన్.
कुन्देन्दु तुषार हार धवळा या शुभ्रवस्त्रान्विता देवैः सदा पूजिता। सा मां पातु सरस्वती भगवती निःशेषजाड्यापहा।
అయ్యో సార్, మీరు
वस्त्रासना
One, two, three.
शेषजाड्यापहा।
గొప్పది కాబట్టి మనమందరం కూడా ఏదో ఊపుడు గంపడు ఉపన్యాసాలు కావు, నిజంగా కొద్దిగా నన్న మనం అందరం కూడా తన తల్లిదండ్రుల మీద కొద్దిగా ప్రేమభావం పెంచుకోవాల్సిన బాధ్యత ఉంది. వాళ్ళ వల్ల కొంత నష్టం ఉంటది శేష జీవితంలో. అది ఇక్కడ ఇస్తాం, అది అక్కడ పోతుంది, ఇక్కడ.
ముఖ్య ఉద్దేశం ఏమిటి? మనం చూసినట్టయితే ప్రపంచ ఆరోగ్య సంస్థ అంటే వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ వాళ్ళు చేసిన ఒక సర్వే ప్రకారంగా తల్లిపాల ప్రాముఖ్యత ఎంత ఉందో వాళ్ళ అవగాహన గ్రామీణలో కానీ పట్టణాల్లో కానీ వేరే వేరే ఉద్దేశాలతోని అది మెల్లమెల్లగా తగ్గుతూ వస్తుంది. దానికోసం ఏం చేశారంటే వాళ్ళ సర్వే ప్రకారంగా దీనికి ఒక అవేర్నెస్ అనేది క్రియేట్ చేయాలి, చేసి తల్లికి బిడ్డకు ఉపయోగపడే ఈ తల్లి వారోత్సవాలను జరపాలనే ఉద్దేశంతో ఒక దినం కాకుండా వారం పాటు నిర్వహిస్తున్నారు.
సుజలాం సుఫలాం మలయజ శీతలాం సస్యశ్యామలాం మాతరం వందే మాతరం. సుహాసిని సుమధురభాషిణి సుఖదాం వరదాం మాతరం వందే మాతరం వందే.
అలాగే ఎమ్మెల్యే గారికి పాఠశాల తరఫున ప్రధాన ఉపాధ్యాయులు రాజిరెడ్డి సార్ గారు మరి ఉపాధి తెలియజేస్తున్నారు. Student, three cheer claps, one, two, three.